హర హర హరోం హర. ఆ కనిపించేటటువంటి శిలలన్నీ కూడా శివస్వరూపమే. హర హర మహాదేవ హర హర. కలుగుతాయి. చాలా విశేషం. హర హర నర్మదే, హర హర నర్మదే, హర హర నర్మదే. మన జగద్గురువులు ఆదిశంకర్లు నడిచినటువంటి పవిత్ర భూమి ఇది. గురువుగారి గురువు గారు గోవింద భగవత్పాదులు, ఆదిశంకర్ల గురువు గారు అయినటువంటి గోవింద భగవత్పాదుల్ని ఇక్కడ దర్శించారు వారు. అప్పుడు నర్మదా నది ఉధృతం ఇంకా విపరీతంగా ఉంది. అప్పుడు ఆదిశంకర్లు ఈ ఉధృతిని తగ్గిస్తారు. హర హర నర్మదే, హర హర నర్మదే. ఎంత బాగుంది చూడండి నర్మదా నది. మనంత అదృష్టవంతులు ఇంకెవరూ లేరు. భారతదేశంలో పుట్టడం మన అదృష్టం, ఈ నదుల్ని సేవించడం మన అదృష్టం, దర్శించడం మన అదృష్టం. హర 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 ఓంకారేశ్వర పాహిమాం. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో omkareswara Jyothirlingam ఒకటి.